మానాలను కాపాడే వస్త్రాన్ని నేసేటువంటి నేతన్నల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ, మరి ఏదైతే నేతన్నల ఉపాధి కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి చీరల ఆర్డర్కు సంబంధించి ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన వైపని కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా ఇక్కడ పది శాతం యారన్ సబ్సిడీ కార్మికులకు రావాల్సింది వెంటనే విడుదల చేయాలని, పాలిస్టర్ వస్త్రానికి కూలీ తగ్గించకుండా ఇవ్వాలని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ రోజు C I T U powerloom workers union, warpin workers union, వైపన్ workers union ఆ కమిటీల ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు సమ్మె మొదటి రోజులో భాగంగా సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ పనిచేస్తున్న నేతలందరూ కూడా నేతన్న ముందు నిరసన రోడ్డెక్కి నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే, మరి గత ప్రభుత్వం సిరిసిల్ల నేతన్నల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇక్కడ నేతన్న సమస్యలు పట్టించుకోలేదని చెప్పి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చింది. మరి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చీరల ఆర్డర్ను ఇచ్చి మరి కార్మికుల కూలీని ఇప్పటి వరకు నిర్ణయించకుండా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేము ఈ సందర్భంగా ఈ రోజు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సిరిసిల్లాకు వస్తున్నారు. ఇప్పటికైనా మంత్రి గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కావచ్చు, ప్రభుత్వంతో మాట్లాడి ఏ ప్రభుత్వ ఆర్డర్ చీరల వస్త్రానికి కార్మికుల కూలీ మెరుగైన వేతనాలు వచ్చే విధంగా నిర్ణయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి అనేక సమస్యలతో సతమతం అవుతూ గత పదిహేను నెలల కాలంగా సరైన ఉపాధి లేక పదిహేను మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ఆత్మహత్య జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కార్మికులు ఉన్నటువంటి యారన్ సబ్సిడీ కావచ్చు, శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకం కావచ్చు, ఇతర అన్ని సమస్యలను కూడా చర్చించి సమస్యలను పరిష్కరించాలి. ఇక్కడ చూస్తా ఉంటే ప్రస్తుత పరిస్థితి చూస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్స్ సంఘాలు ప్రతినిధులతో మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం ప్రతిసారి సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క రోజు కూడా మరి కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి మరి కార్మికుల సమస్యలను తెలుసుకునే దిశగా ప్రభుత్వము అధికారులు పనిచేయడం లేదు. ఇప్పటికైనా ఆ విధానాలను మానుకొని మరి కార్మికుల సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక ఈ సమ్మె ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా కొనసాగుతుంది. ఈ సమ్మెను ఆందోళనను తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.